జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఈరోజు సోదరుడు మిత్రుడు నాగరాజు ఆధ్వర్యంలో అధ్యక్షతన జర్నలిస్ట్ బాలు కాయిత్పై ఏదైతే విధించినటువంటి నూట అరవై మూడు బిఎన్ఎస్ సెక్షన్ను ఎత్తివేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని, ఇక్కడున్న అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు సమావేశం, ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఒక వ్యక్తి పైన నిజంగా ఇది చూస్తూ ఉంటే ఒక దళిత వ్యక్తి పైన నిజంగా కుట్ర జరిగింది. ఈ కుట్ర కోణంగానే కనిపిస్తూ ఉంది. ఒక వ్యక్తి ప్రశ్నిస్తున్నాడు, ఒక వ్యక్తి తప్పును ఎత్తి చూపుతున్నాడు అని చెప్పి ఆ వ్యక్తి సోషల్ మీడియా వేదికగా ప్రపంచానికి తెలియజేస్తూ ఉంటే ఆయన మీద వ్యక్తిగతంగా ఈ సెక్షన్ విధించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇలా కంచె చేను వేసినట్టు ఇలా ప్ర ఇలా పరిపాలిస్తున్నటువంటి ఇలా అధికారులే ఈ విధంగా తప్పులు చేస్తూ ఉంటే మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము అధికారులను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక వ్యక్తి మీద ఇలా ఆయన ఇంటి నిర్మాణం, అందరి ఇల్లు కట్టుకున్నారు, అందరికీ రోడ్డు వైడింగ్ డివైడ్ అందరూ ఒకే రకంగా ఉన్న ఇల్లు, కేవలం ఆయన ఇల్లునే కొలుస్తారు మున్సిపల్ అధికారులు వచ్చి. ఆయన భార్యను బదిలీ పైన కుట్రపూరితంగా పంపుతారు. ఆయన పోయి వాళ్ళ ఆ ఉన్న డిఈఓ గారిని అడిగితే నాకేం సంబంధం లేదా, పైనుంచి వచ్చింది ఆర్డర్, పైన వాళ్ళని అడుక్కో అంటాడు. ఇవాళ మళ్ళీ ఒక సెక్షన్ విధించి ఆయన మాట్లాడకుండా చేస్తారు. మరి నేను నోరు మూయించి ఈ వ్యక్తి బాలు కాయితి అనేటువంటి వ్యక్తి నోరు మూయించి అదే సోషల్ మీడియాలో ఇంకో వర్గంతో దాడులు చేయిస్తారు మాటలతోటి. మరి ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు ఒక గొంతు నాలుగా దొక్కితే ఇలా వందల గొంతులు వేస్తాయి. ఇలా ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ చూస్తూ ఉంటే నేను అనుకున్న ఒక గంట రెండు గంటలు అయిపోద్ది కావచ్చు అని. ఇలా సమయం సరిపోతలే, చీకటి అయ్యేటట్టుంది. మనిషికి వాళ్ళు మాట్లాడితే అంతమంది మేధావులు ఉన్నారు ఇక్కడ. ఖబర్దార్, ఇక్కడ నేను ఇక్కడ నుంచే భవిష్యత్ కార్యాచరణ ప్రారంభమవుతుంది. ఇలా బాలు ఇలా ఎంతమంది ఇలా ఇంత ఇంతో కొంత ఇరవై సంవత్సరాలుగా రాజకీయ జర్నలిస్ట్గా ఉన్నటువంటి వ్యక్తి పైనే ఇలా జరుగుతుంటే రేపు సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న వారందరినీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవి ఇలాగే కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఈ సమావేశం భవిష్యత్తులో ఒక ఉద్యమంగా కూడా తీసుకుపోయే ఆలోచన చేయాలి. మనం తర్వాత దీనిపైన మాట్లాడుకుందామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన నాగరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.